మహానంది మండలంలో కురిసిన భారీ వర్షానికి పొలాలు నీట మునగడంతో పాటు వాగులు వంకలు పొంగి ప్రవహించాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తుఫాను ప్రభావం వల్ల మంగళవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి మహానంది మండలంలోని వాగులు వంకలు పొంగి ప్రవహించాయి. దీంతో వాహనాల రాకపోకలు నిలిచిపోవడంతో ప్రజలు ఇబ్బందులను ఎదుర్కొన్నారు. పంట పొలాల్లోకి నీరు ప్రవహించడంతో అరటి, పసుపు, మొక్కజొన్న పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. మహానంది ఆర్ఎస్ గాజులపల్లె మధ్యలో ఉన్న పాలేరు వాగుకు వరద ఉధృతి కొనసాగడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. పాలేరు వాగుకు వరద ఉధృతి భారీగా ఉండడంతో సమీపంలోని ఎంసీ ఫారం పశు పరిశోధనా కేంద్రంలోకి మరియు నందిపల్లె గ్రామంలోకి వరద నీరు ప్రవహించడంతో గ్రామస్తులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
కవిత బాగున్నావా? బాగున్నావా? అందరు బాగున్నారా? కోపురం కాడ ఉన్నాయి మొక్కల్లో వస్తున్నాయి నీళ్ళు.
జిల్లా కలెక్టర్ రాజకుమారి నందిపల్లెకు చేరుకుని వరద ఉధృతిని పరిశీలించారు. సూర్యనంది నందిపల్లె మధ్య పాలేరు వాగుపై ఉన్న బ్రిడ్జిపైకి నీరు ప్రవహించింది.
చూస్తానంటే వేరే మంచి చూస్తాను. ఆడున్నాడు చూడు మా అన్న. వద్దొక్కనే చేడా.
అదేవిధంగా ఆర్ఎస్ గాజులపల్లెలోని చెంచు కాలనీలోకి వర్షపు నీరు చేరడంతో చెంచులు ఆహారం కోసం ఇబ్బందులు ఎదుర్కొన్నారు. స్థానిక సర్పంచ్ అస్లాం బాషా, శ్రీనివాసులు ఆధ్వర్యంలో చెంచులకు అన్నదానం ఏర్పాటు చేశారు. పాలేరు వాగు ఉధృతంగా ప్రవహించడంతో వరద నీరు తమడపల్లె చెరువులోకి చేరి అలుగులు ఎక్కి ప్రవహించడంతో బుక్కాపురం గ్రామం వద్ద వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో ప్రజలు అవస్థలు ఎదుర్కొన్నారు.
పాలేరు వాగు పరివాహక ప్రాంతంలోని గ్రామ ప్రజలను జిల్లా అధికారులు, మండల అధికారులు అప్రమత్తం చేశారు. గాజులపల్లె అంకిరెడ్డి చెరువుకు వరద నీరు చేరడంతో పూర్తి స్థాయిలో నిండుకుండలా మారింది. గత 30 సంవత్సరాలుగా చుక్క నీరు చేరని అంకిరెడ్డి చెరువుకు భారీ స్థాయిలో వరద నీరు చేరడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.